హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే బాగానే ఉన్నాను. నేను మీ లావణ్య. మేమైతే ముగ్గురం ఫ్రెండ్స్ అనమాట. బయటికి వెళ్దాం అని చెప్పేసి చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము. ఈ రోజుకైతే ఆ కోరిక నెరవేరింది అనుకుంటా. ఫ్రీ బస్ కదా అని చెప్పేసి బస్ మీద స్టార్ట్ అయ్యాము. కానీ బస్సులు అయితే ఖాళీ లేవు, చాలా రష్గా ఉన్నాయి. ఇంకా అయితే తప్పదు కదా అని చెప్పేసి ఇంకా మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాలండి. ఏది కూడా ఫీల్ అవ్వలేదు. మేమైతే రిషికొండ స్టార్ట్ అయ్యాము. రిషికొండ దగ్గర టీటీడీ అని చెప్పేసి వెంకటేశ్వర స్వామి దేవస్థానం అయితే కొండపైన నిర్మించారు. అదైతే మేము చూడడానికి వెళ్ళామన్నమాట. ఇంకా ఈ తోవలో మాకు తెలియదు అనమాట. ఇదైతే బళ్ళు ఇంకా కార్లు అవి వెళ్ళే ప్లేస్ అంట. ఇదైతే ఇక్కడ టికెట్ ఇస్తారేమో అని చెప్పేసి మేము చూసాము. ఇంకా మేము వెళ్ళే టైమే ట్వెల్వ్ దాటిపోయింది కాబట్టి ఇంకా టికెట్ ఏం లేదు, నార్మల్గానే దర్శనం చేసుకోవడానికి వెళ్ళిపోవచ్చు అన్నారు. ఇంకా మేము అక్కడి నుంచి అయితే ఇంకా సైడ్లో ఇంకా స్టెప్స్ ఉన్నాయన్నమాట. కాలినడకన వెళ్ళడానికి స్టెప్స్ వేశారు. ఇంకా అక్కడికైతే మేము వెళ్ళిపోయాము. ఇంకా ఫ్రెండ్స్ అయితే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు, నేనే స్లో అయిపోయాను అనమాట. ఆగండి అంటే అస్సలు వినరు వాళ్ళిద్దరూను. ఇంకా నేను వెనక్కి అయిపోయాను. ఇంకా అయితే ఇంకా మెట్లు వెంబడి వెళ్ళిపోయాము ముగ్గురుమును. ఇంకా పైకి వెళ్ళగానే ఏం చూస్తామండి, అస్సలు అయితే నా చాలా హ్యాపీ అనిపించింది. ఇంత బాగుంటుందని కూడా అనుకోలేదు. ఇంకా వైట్ పెయింట్ వేసారు, స్టెప్స్ అయితే అసలు కాలట్లేదు అనమాట. రోడ్డు అయితే చాలా కాలింది, చాలా ఎండగా ఉంది ఆ రోజైతే మొత్తం. చుట్టూ మొత్తం ఆ కొండలు, ఆ బీచ్ అయితే చూడడానికి చాలా బాగుందండి. నేనైతే చాలాసేపు వీడియో తీసుకునే ఉన్నాను అనమాట. మొత్తం విశాఖపట్నం మొత్తం కనిపిస్తుంది అన్నట్టుంది అక్కడైతే. బీచ్ అయితే చాలా బాగుంది చూడడానికి, బ్లూగా నీట్గా. ఇంకా ఫ్రెండ్స్ అంటారు ఇంకెంతసేపు తీస్తావబ్బా వీడియో అని చెప్పేసి, అయినా సరే నేను ఊరుకోలేదు. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా అక్కడైతే ప్రసాదం పెట్టారు, పులిహోర అయిన దద్దోజనం. మేమైతే ఏవేవో తినాలనుకుంటూ స్టార్ట్ అయ్యాము. ఇంకా అది పెట్టేసరికి కొద్ది కొద్దిగా అయితే తిన్నాము. మా ఫ్రెండ్స్ చూడండి ఎలా తింటున్నారో. ఇంకా తిన్నాక అక్కడి నుంచి ఇంకా కిందకి స్టార్ట్ అయ్యామన్నమాట. కిందకి ఇంకా వీడియోస్ తీస్తూనే ఉన్నాను నేనైతే. వాళ్ళకైతే చాలా కోపం వచ్చింది, ఎంత చెప్పినా వినట్లేదని చాలా కోపం అయ్యి నన్ను వదిలేసి ఇంకా వెళ్ళిపోతున్నారనమాట. నేను పదండి వస్తా అని చెప్పేసి నేను ఇంకా స్టెప్స్ నుంచి దిగుతున్నాను. అప్పటికే స్టెప్స్ నుంచి దిగుతూనే నేను వీడియో తీస్తున్నాను, ఎందుకంటే నాకు చాలా బాగా నచ్చింది ఆ ఏరియా, ఆ ప్లేస్ అనమాట. ఇంకా చూడండి నన్ను వదిలేసి అయితే వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఎంత అడిగినా ఆగట్లేదు, అంత కోపం అయిపోయారు అనమాట. నీకు వీడియోస్ ఉంటే చాలు, మనం ఇంక వెళ్ళొద్దా, టైం అయిపోతుంది, ఇంకా చాలా చాలా తిరగాలని చెప్పేసి. ఇంకా అక్కడి నుంచి అయితే మేము ఆటో ఎక్కేసామన్నమాట. ఆటో ఎక్కేసి ఇంకా కైలాసగిరి స్టార్ట్ అయిపోయాము. కైలాసగిరిలో గ్లాస్ బ్రిడ్జ్ ఉంది కదా, అది ఎక్కేద్దామని ఫిక్స్ అయ్యాము. ఇంకా రోప్వే ఎక్కాలనుకుంటున్నాం అనమాట. చాలా రోజుల నుంచి ఎప్పటి నుంచో అనుకున్నదే. ఇంకా అక్కడైతే ఐకాన్ ఇస్కాన్ సారీ ఇస్కాన్ అనే టెంపుల్ ఉంది, కృష్ణుడి టెంపుల్ చాలా ఫేమస్ అంట. ఆ రోజైతే టైం సరిపోదు, ఇంకా నెక్స్ట్ టైం వద్దామని చెప్పి అనుకుంటూ ఇంకా బీచ్ మొత్తం ఎంజాయ్ చేసుకుంటూ అలా నెమ్మదిగా స్టార్ట్ అయిపోయాము.
ఆటో వాళ్ళు అయితే చాలా ఎక్కువ డబ్బులు అడిగారు. ఎందుకంటే బస్ ఫ్రీ కదా అమ్మ, ఆటోలకి ఇంకా బోనీ లేదు, ఇంకా డబ్బులు రావట్లేదు అని చెప్పేసి మనిషికి ఫిఫ్టీ రూపీస్ అడిగాడు అక్కడి నుంచి కైలాసగిరికి. సరేలే పోనీలే అని చెప్పేసి ఇంకా మేమైతే ఆటో ఎక్కేసాము. ఇంకా ఆటో ఎక్కేసి ఇంకా బీచ్ని అయితే ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాం అనమాట. మా ఫ్రెండ్స్ అయితేనా ఇంకా వీడియో ఆపవా, మాతో ఎంజాయ్ చేయవా అని చెప్పేసి కోపం అవుతున్నారు. ఇంకా అలా అనుకుంటూ మేము కైలాసగిరికి అయితే వచ్చేసాము. ఇక్కడ రూప్వే కోసం టికెట్స్ తీసుకున్నాం అనమాట. రూప్వే దగ్గర వన్ ఫిఫ్టీ అంట వన్ పర్సన్కి. సిక్స్ నుంచి సెవెన్ ఇయర్స్ లోపల పిల్లలకి అయితే ఎయిటీ రూపీస్ అంట. మా ముగ్గురం అయితే టికెట్స్ తీసుకొని ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. నా ఫ్రెండ్ అయితే వీడియో తీయడం స్టార్ట్ చేసింది, నా దగ్గర మొబైల్ తీసుకుంది. ఇంకా టికెట్స్కి ఇంకా మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము రూప్వే ఎక్కుతామని చెప్పేసి. మా ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్కి అయితే చాలా భయం వేస్తుంది, తనకైతే చూడాలి మరి ఏం చేస్తామో అని చెప్పేసి. ఇదైతే కైలాసగిరి ఇంకా స్టార్ట్ అయ్యాము మేమైతే. ఇంకా స్టెప్స్ ఇవి ఇవి ఎక్కేస్తున్నాము. ఇంకా ఎక్కగానే అక్కడ రోప్వే ఉన్నాయి, ఒక మూడు ఎన్ని ఉన్నాయి అనుకుంటా. వాళ్ళైతే మమ్మల్ని వెయిట్ చేయమని చెప్పారు. మేమైతే ఇంకెంత సమయం పడుతుందని అడిగితే వెయిట్ చేయండి అమ్మా, ఏం గాబరుంది అని చెప్పి అంటున్నారు అనమాట. మాకైతే ఇంకా టైం సరిపోదు కదా, ఇంకా చాలా వెళ్ళాలని అనుకుంటున్నాము. ఇంకా ఆయన అయితే రిక్వెస్ట్ చేసామన్నమాట, మేము తీసుకెళ్ళిపోండి అని చెప్పేసి. సరేలేమో ఒక ఫైవ్ మినిట్స్ ఆగండి అంటే మా ఫ్రెండ్ ఐదు నిమిషాలేనండి ఇంకెక్కువ ఆగమన్నదనమాట. ఇంకా ఓకే అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసేసాడు. మా ముగ్గురికి ఆయన రిక్వెస్ట్ చేసాము టైం సరిపోదని చెప్పేసి. చాలా హ్యాపీ అనిపించింది అక్కడైతే. వీడియో నేను నాకు మట్టుమే వీడియో తీసిన లేరు, నేనైతే వాళ్ళకి తీస్తున్నాను. ఇంకా స్టార్ట్ అయింది రూప్వే అయితే. ఇంకా మా ఫ్రెండ్ చూడండి చాలా భయపడుతుంది, ఒకరికి భయమే ఒకరికి భయం లేదు. ఆ బ్లూ కలర్ డ్రెస్ అమ్మాయికి అయితే చాలా భయం, దీనికైతే అసలు భయం లేదు. చాలా ఎంజాయ్ చేస్తూ ఇంకా అలా అనమాట. చూడండి ఎంత మంచి హాయ్ ఫ్రెండ్స్ అంటుంది, తనకి అసలు భయమే లేదు. ఇంకా ఫ్రెండ్ అయితే చూడండి అసలు ఎంత భయపడిపోతుందో, హాయ్ చెప్పడానికి కూడా ఏదో చాలు ఆపవే అంటుంది అనమాట. మేమైతే చాలా ఎంజాయ్ చేస్తూ ఇంకా కైలాసగిరి పైకి వెళ్తున్నాం అనమాట. ఎప్పుడు ఎక్కలేదు రోప్వే, ఈరోజే ఎక్కడం కాబట్టి చాలా హ్యాపీ అనిపించింది. అలానే భయం కూడా అనిపించింది ఫ్రెండ్స్, బట్ తప్పదు కదా ఇంకా ఎంజాయ్ చేయాలని చెప్పేసి. రూప్వే నుంచి కిందకి చూస్తే ఆ బీచ్ అండ్ విశాఖపట్నం అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, అలా చూస్తూనే ఉండిపోవాలనిపిస్తుంది అనమాట. ఇంకా పైకి వచ్చేసరికి ఇంకా అక్కడ హార్స్ ఉన్నాయన్నమాట. మనం కైలాసగిరి మొత్తం తిరగడానికి హార్స్ పైన ఎక్కించి తీసుకెళ్తారు. ఇంకా అక్కడికక్కడే హార్స్ పైన మన చేత రైడింగ్ చేపిస్తారనమాట. ఇంకా అలా వెళ్తూ ఇంకా ముందుకు వెళ్ళామన్నమాట. అక్కడైతే పిల్లలు ఆడుకోవడానికి గేమ్స్ ఉన్నాయి. నేనైతే ట్రై చేశాను, బట్ చిన్నపిల్లలదే అది ఎందుకన్నారు, కానీ చాలా సరదా అనిపించింది నాకైతే, ఎక్కాను.
వాళ్ళైతే వీడియో తీశారు, క్లారిటీ ఏం లేదు, చాలా ఎండగా ఉందన్నమాట. ఇంకా అలా అయిపోయిన తర్వాత ఇంకా ముందుకు స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా అక్కడ శివపార్వతులు ఉన్నారు కదా, అక్కడ చిన్న ఫొటోస్ వీడియో తీసుకున్నాము. అక్కడైతే చాలా ఎండగా ఉంది, అసలు క్లారిటీ లేదు. మేము వెళ్ళడం టూ థర్టీ అనుకుంటా, చాలా అంటే చాలా ఎండగా ఉంది. చూడండి ఎంత నీట్గా ఉన్నారో శివపార్వతులు. దండం పెట్టుకున్నాము. ఇంకా అక్కడి నుంచి అయితేనా ఇంకా అలా తిరిగేసి ఇంకా ఫొటోస్ తీసుకున్నాము మేమైతే. ఇప్పుడు చూడండి ఆ పువ్వులు, నాకైతే చాలా కామెడీ అనిపించింది. ఇంకా అక్కడి నుంచి టూ థర్టీ అయిపోయింది కదా, ఆకలేస్తుందని చెప్పి రెస్టారెంట్కి వెళ్ళాము. కైలాసగిరిలోనే తిన్నాము, పైన ఉన్నాయన్నమాట రెస్టారెంట్లో మూడు నాలుగు ఉన్నాయి. అక్కడైతే చికెన్ ఇంకా బిర్యానీ అవైతే ఆర్డర్ చేసాము. మా వాళ్ళు అయితే ఎంత వేగంగా తినేద్దామని చెప్పి చూస్తున్నారు. పర్లేదు టేస్ట్ అనిపించింది, కానీ అంత అనిపించలేదు అనమాట, నార్మల్ అనిపించింది మాకైతే. మా ఫ్రెండ్స్ అయితే ఎంత వేగంగా తినేద్దామని చెప్పి చూస్తున్నారు, వాళ్ళకైతే చాలా ఆకలేస్తుంది అనమాట. ఇంకా అలానే ఇంకా బిర్యానీ కూడా ఆర్డర్ చేసాము. చికెన్ బిర్యానీ అండ్ ఇంకొక బిర్యానీ ఏదో పేరైతే నాకు సరిగ్గా గుర్తులేదు. నాకైతే బిర్యానీ అంత ఇంట్రెస్ట్ ఉండదు అనమాట, నార్మల్గానే తింటాను. వాళ్ళైతే వాళ్ళకి చాలా ఇష్టం అంట, బాగానే తిన్నారు వాళ్ళైతే. ఇంకా తినడం అయితే కంప్లీట్ చేద్దాం అని చెప్పి చూడండి పాపం అలసిపోయారు, సగం తినేసరికి అలసిపోయారు. నేనైతే తింటున్నాను అనమాట నెమ్మదిగా, నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు బిర్యానీ కదా. ఆఖరికైతే కంప్లీట్ చేసేసాము. కంప్లీట్ చేసేసి ఇంకా టైం అయిపోతుంది, ఇంకా బీచ్కి వెళ్ళాలి, ఆర్కే బీచ్కి వెళ్ళాలని చెప్పి బోల్డ్ ప్లాన్స్ వేసుకున్నాం అనమాట. అప్పటికే త్రీ థర్టీ ఫోర్ అయిపోయింది. ఇంకా కిందకు దిగుతూ అక్కడేమో ఏంటది ఆ మ్యూజియం అనమాట, మ్యూజియం అండ్ పార్క్ అనమాట పిల్లల కోసం. మేమైతే లోపలికి వెళ్ళలేదు, టైం సరిపోదని చెప్పేసి జస్ట్ వీడియో తీసుకున్నాము. వీడియో తీసుకొని ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయామన్నమాట. స్టార్ట్ అయిపోయిన మా ఫ్రెండ్స్ అంటే రమ్మన్నా లోపలికి రాలేదు, నేనే జస్ట్ వెళ్ళాను, జస్ట్ వీడియో కోసం మీకు చూపిద్దామని. కైలాసగిరిలో పైన పిల్లలు ఆడుకోవడానికి మొత్తం చాలా బాగుందండి, చూడడానికి అయితే చాలా బాగుంది. పిల్లలు తీసుకెళ్తే బాగా ఎంజాయ్ చేస్తారనమాట కైలాసగిరిలో. ఇంకా చ లోపల చూడండి మనుషుల్లాగానే ఉన్నాయి ఆ బొమ్మలు. నేను సడన్గా చూడగానే ఆయన నా సైడే చూస్తున్నారేమో అని చెప్పి భయపడ్డాను అనమాట. ఇంకా వెంకటేశ్వర స్వామి లోపల ఉన్నారనమాట. లోపలైతే సరిగ్గా కనిపించలేదు. ఇంకా అలా స్టార్ట్ అయ్యి ఇంకా పైన వీడియోస్ తీసాము. అస్సలు అయితే బీచ్ ఎంత బాగుందో కైలాసగిరి నుంచి చూస్తే. ఇంకా తిరిగి రిటర్న్ అయిపోతున్నాం, మళ్ళీ రోప్వే ఎక్కామన్నమాట. చూడండి కిందకు వచ్చేటప్పుడు ఇంకా బాగుంది, చాలా బాగా అనిపించింది. ఫస్ట్ అయితే చాలా భయపడ్డాం కదా, సెకండ్ టైం ఇంకా నార్మల్ అనిపించింది మాకైతే. ఇంకా అలా ఎంజాయ్ చేసుకుంటూ కిందకు వచ్చేసాము.
మా ఫ్రెండ్స్ అయితేనా ఏమైపోతామో పడిపోతామో అని చెప్పేసి గోల్ పెట్టేశారు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మాలాంటి ఫ్రెండ్స్ మీకు కూడా ఉన్నారా? ఉంటే కామెంట్ చేయండి. మేము చాలా రోజుల నుంచి అనుకున్నాము, ఆఖరికి అప్పటికి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా ఆ రోజు కూడా ఫోర్ దాటిపోయింది. ఇంటికి వచ్చేసరికి లేట్ అవుద్దని చెప్పి భయపడ్డాము. ఇంకా చూడండి, ఇది అంతవరకు బాగానే వచ్చింది. బట్ ల్యాండ్ అయ్యే టైంలో చాలా భయం వేసింది అనమాట ఆ సౌండ్కి. ఇంకా అక్కడి నుంచి కిందకు వచ్చాక ఏదో దండం పెట్టుకున్నాం, అదేదో టెంపుల్ అనుకుంటా, విగ్రహం పెట్టారు. ఇంకా అలా వచ్చాక ఆర్కే బీచ్, ఆర్కే బీచ్లో ఇంకా ఫొటోస్ అవి తీసుకున్నాము. ఇంకా టైం అయిపోతుంది కదా, ఇంటికి వ్యాంగ్ వెళ్ళాలి, మార్నింగ్ వచ్చేసాం అనుకున్నాము. అప్పటికే మా ఫ్రెండ్స్ బ్యాటరీ లో అయిపోయారనమాట. మా రమ అయితే ఏకంగా తలనొప్పి అని చెప్పి పడుకుండిపోయింది. ఈ ఆఖరికైతే ఇంటికి వచ్చేసామన్నమాట. మీరైతే ఏమనుకుంటున్నారు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.